అలాగే కమింగ్ అప్ జనరేషన్ అంటే రాబోయే తరం, అలాగే ఏరియాలో మారుమూల ఏరియాలో తిరిగి వారు ఉద్యోగాలు చేస్తున్నటువంటి మహిళా పోలీసులు వాళ్ళ ద్వారా కూడాను ఈ విషయాన్ని, వాళ్ళకు ఉండే హక్కుల్ని, వాళ్ళకు ఉండేటువంటి సౌలభ్యాలని మనం తెలియజేయాలని గవర్నమెంట్ తాలూకా ఒక సదుద్దేశాన్ని.
భారత రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు ప్రత్యేకంగా పొందుపరిచిన హక్కులు, రాయితీలు, సదుపాయాలపై అవగాహన కలిగి ఉండాలని విశాఖ CID డిఎస్పీ ఎం నాగేంద్ర భూపాల్ కోరారు. సోమవారం పాడేరు ఎంపీడీఓ కార్యాలయంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విశాఖ సిఐడి డిఎస్పీ నాగేంద్ర భూపాల్ గిరిజనుల హక్కులు, చట్టాలపై అవగాహన కల్పించారు. అదేవిధంగా అవగాహన కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ సచివాలయ పోలీసులు, విద్యార్థినులు తమ తమ గ్రామాల్లోని వారికి తెలిపి చైతన్యవంతులను చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంక్షేమ శాఖ డీడీ కొండలరావు, తహసీల్దార్ త్రినాథరావు, ఎంపీడీఓ సాయి నవీన్, ఎస్ఐ లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
మన రాజ్యాంగంలో కల్పించబడిన హక్కుల్ని ప్రకారము రాజ్యాంగ సృష్టికర్త అయినటువంటి అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్ సార్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఎస్సీ ఎస్టీ నిరోధక చట్టాన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో స్టార్ట్ చేశారు. దాని ప్రకారం ఎస్సీ ఎస్టీలకు ఉన్నటువంటి హక్కులు ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి రాయితీలు ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి సదుపాయాలు ఏంటి అనేది చాలామందికి పబ్లిక్ అంటే అర్బన్లో ఉండేటువంటి ప్రజలకు తెలుసు, కానీ రూరల్లో ఉండే ప్రజలకు చాలా మటుకు తెలియదు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం టోటల్ పాపులేషన్లో సుమారు ఇరవై ఏడు లక్షల ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది వేలు పాపులేషను గిరిజన పాపులేషన్ ఉంది. అంటే సుమారు ఐదు పాయింట్ ఐదు పాపులేషను గిరిజన పాపులేషన్ ఉంది. కానీ అది చాలామందికి వాళ్ళకు ఉండే హక్కులు, వాళ్ళకు ఉండేటువంటి సదుపాయాలు తెలియదు. కాబట్టి దాన్ని ఆ విషయాన్ని వాళ్ళకి అవేర్నెస్, వాళ్ళ అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి మా రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాల ప్రకారం మా సిఐడి అధినేత అయినటువంటి N Sanjay I P S, Additional D Director General of Police C I D వారి ఉత్తర్వుల ప్రకారం సిఐడి పోలీస్ తరపున మారుమూల గ్రామాల్లో ఈ తాలూకు అవగాహన సదస్సుల్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు మన మూడు జిల్లాల్లో ఎనిమిది మీటింగులు జరుగుతున్నాయి. ఈ అందులో భాగంగా పాడేరులో కూడా ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.